కేంద్ర మంత్రి బండి సంజయ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ లో బీఆర్ఎస్ విలీనానికి ప్లాన్ రెడీ అయిందంటున్నారు. కేసీఆర్ కాంగ్రెస్ లోకి వెళ్లబోతున్నారంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్. ప్రజల అభిప్రాయం తెలుసుకోవడానికి బీజేపీని వాడుకుంటున్నారు అన్నారు. ఏమీ లేని బీఆర్ఎస్ ని మేమెందుకు విలీనం చేసుకుంటామన్నారు బండి. కుటుంబ పార్టీలను బీజేపీ దగ్గరికి కూడా రానివ్వదన్నారు. గతంలో సీఎల్పీ బీఆర్ఎస్ లో విలీనమైంది, ఇప్పుడు కాంగ్రెస్ లో బీఆర్ఎస్ విలీనానికి రేవంత్ ప్లాన్ చేశారు అంటున్నారు బండి సంజయ్.
వీళ్ళు వాళ్ళు కుమ్మకారు. వాళ్ళ బీఆర్ఎస్ పార్టీ ఏం లేని పార్టీ అది. నాకు ఘర్కా నాకు ఘాట్కా పరిస్థితి. మాకేం అవసరం చెప్పు, బీఆర్ఎస్ పార్టీని చేసుకుంటాం, మాకేం కాంగ్రెస్ వాళ్ళకి అవసరం. వాళ్ళు ఎమ్మెల్యేల సంఖ్య పెంచుకోవాలి ముఖ్యమంత్రులు కావడానికి, ముఖ్యమంత్రి పదవులు కాపాడుకోవడం కోసం, నెక్స్ట్ కొంతమంది ముఖ్యమంత్రులు కావడానికి ఈ బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు వాళ్ళను జత చేసుకుంటే వాళ్ళకు మెజార్టీ పెడుతుంది, ముఖ్యమంత్రిగా దించవచ్చు, ముఖ్యమంత్రిగా ఉండొచ్చు. మాకేం అవసరం? మేము బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు మా లేడితే మాకు ప్రభుత్వం వస్తుందా? మాకు మాకు అవసరం, మాకు అవసరం అది, మాకు అవసరం చెప్పు. వాళ్ళ వాళ్ళు కలిసి అధికారాన్ని పంచుకున్నారు, ఇంతకుముందు కలిసి పోటీ చేసిర్రు వాళ్ళు. కేసీఆర్ ఏ పార్టీ నుంచి వచ్చింది చెప్పన్న? కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిండు. మళ్ళీ ఆడికే పోతాడు, తిరిగి గుడికి పోతాడు. అలా కేసీఆర్ కేటీఆర్ విషయంలో మీరు ప్రజల దగ్గర పోతే చీతు అంటారు, రాళ్ళతో కొడతారు. మరి గా పార్టీని మేమెందుకు చేసుకుంటామన్న? వాళ్ళు వాళ్ళు ఇప్పుడు పోయేటోళ్ళని తెల్లబోతున్నారు. ప్లాన్ ప్రకారం కాంగ్రెస్ పార్టీ కొంతమంది ఎమ్మెల్యేలు మెల్లమెల్లంగా మెల్లమెల్లంగా చేసుకొని గంపగుత్తగా హోల్సేల్గా లాస్ట్కి ఒకటిసారి చేసుకుంటారు. ఎందుకంటే వాళ్ళ కోపం ఉంది కాంగ్రెస్ పార్టీ, ఎందుకంటే ఈయన సిఎల్పిని హోల్సేల్గా చేసుకున్నారు కదా. అందుకే బీఆర్ఎస్ పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయడానికి మొత్తం ప్లాన్ రెడీ అయింది. ప్రజల లోపల ఏం చర్చ జరుగుతుంది, ప్రజల ఒపీనియన్ తెలుసుకోవడానికి మమ్మల్ని పావుగా వాడుకుంటారు ఇద్దరు వాళ్ళు. కుటుంబ పార్టీకి వ్యతిరేకం, కుటుంబ పాలనకు వ్యతిరేకం, అవినీతికి వ్యతిరేకం. ఇన్ని సంవత్సరాలు ఒక అవినీతి ఆరోపణ మా మీద లేదు. ఈ అవినీతి కుంపని కలిసి మేమేం కోరుకుంటాం, ఈ కుటుంబ పార్టీ కలిసి మేమేం సంకల్పం తీసుకుంటాం. కాంగ్రెస్ పార్టీ కుటుంబ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అవినీతి పార్టీ. మా షర్టు మీద చిన్న మరక పడితే అన్న షర్టు మీద మరక పడ్డది అని బీజేపీ కార్యకర్తలు అడుగుతారు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు డ్రైనేజ్లో ముంచి తీసినా కూడా వాళ్ళు ఎవరు పట్టించుకోరు. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీలో విలీనం కావడానికి పక్కా ప్లాన్ రెడీ అయింది. ప్రజల ఒపీనియన్ తెలుసుకోవడానికి మమ్మల్ని పావుగా వాడుకుంటున్నారు. గతంలో లబ్ధి పొందారు. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ మాతో చేరితే మాకు ఏం ఫాయిదా ఉండదు, మేము చేర్చుకోం కూడా.